పలాసలో వైసీపీ రచ్చబండ కార్యక్రమం. పేద విద్యార్థులకు వైద్య విద్య దూరం చేస్తే చూస్తూ ఊరుకోం. పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేయాలనుకుంటే చూస్తూ ఊరుకోమంటూ వైసీపీ శ్రేణులు కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరించారు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో గల ఇరవై నాలుగవ వార్డులో వైసీపీ శ్రేణులు రచ్చబండ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా వైద్య కళాశాలలను ప్రైవేటు సంస్థలకు ధారాదత్తం చేయొద్దంటూ కోటి సంతకాల సేకరణకు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు పలాస నియోజకవర్గ మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు ఆదేశాలతో నేడు పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ ఇరవై నాలుగవ వార్డులో వైసీపీ టౌన్ వైస్ ప్రెసిడెంట్ నర్తు రమణ పలువురు వైసీపీ శ్రేణులతో కలిసి సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా పలాస కాశీబుగ్గ వైసీపీ టౌన్ ప్ర- వైస్ ప్రెసిడెంట్ నర్తు రమణ మాట్లాడుతూ వైద్య కళాశాలను కూటమి ప్రభుత్వం ప్రైవేటు వ్యక్తులకు ధారాదత్తం చేసి పేద విద్యార్థులకు వైద్య విద్యను దూరం చేస్తామంటే చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదని హెచ్చరించారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో కొత్తగా పదిహేడు కాలేజీలు మంజూరు చేశారని, వాటిలో ఏడు కాలేజీల నిర్మాణాలు పూర్తవగా వైద్య విద్యను అందిస్తున్నాయని, మిగతా పది కాలేజీలు ప్రైవేటు పరం చేయబోతున్నారని, అందుకే తమ నాయకుడిని ఆదేశాల మేరకు కోటి సంతకాల సేకరణ చేపట్టి వీటిని గవర్నర్ గారికి అందజేయనున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో శిష్ణు గోపి, బడగల బల్లయ్య, బోరా కృష్ణారావు, పోతనపల్లి హరిప్రసాద్, పివి సతీష్, గుజ్జు జోగారావు, జోగి సతీష్, ఉర్నాన వెంకట్ తదితరులు పాల్గొనగా భారీ ఎత్తున యువతీ యువకులు సంతకాలు చేసేందుకు క్యూ కట్టారు.
అందరికీ నమస్కారం. రచ్చబండ కార్యక్రమంలో భాగంగా మున్సిపాలిటీ ఇరవై నాలుగో వార్డు ముప్పై ఒకటో వార్డులో ఇవాళ ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం రాష్ట్రంలో ఉన్న మెడికల్ కాలేజీలు పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రారంభించడం జరిగింది. పదిహేడులో ఏడు కాలేజీలు కంప్లీట్ చేశారు. ఐదు కాలేజీలు మెడికల్ సేవలు మరియు వైద్య విద్యను అందిస్తున్నారు. ఇంకో రెండు కాలేజీలు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఓపెన్ చేయడం జరిగింది. మిగతా పది కాలేజీలు ఏవైతే ఉన్నాయో ఈ పది కాలేజీలని ప్రైవేటు పరం చేయడానికి ఒక కొత్త స్కీమ్ పీపీపీ అని పబ్లిక్ ప్రైవేట్ ఏదో చెప్తున్నారు కథలు, కానీ అది కాదు. ఇవి ప్రైవేట్ పరం చేసేయడానికి ఇప్పుడున్న గవర్నమెంట్ నిర్ణయించుకుంది. దీనికి వ్యతిరేకంగా ఉన్న వైఎస్ఆర్సీపీ శ్రేణులు ఉద్యమించి కోటి సంతకాల సేకరణలో గవర్నర్ గారికి ఇవి పంపించడం జరుగుతుంది. ఏది ఏమైనా పేద విద్యార్థులకు సంబంధించిన వైద్య విద్యను దూరం చేయడానికి ప్రయత్నిస్తున్న ఈ ప్రభుత్వంపై ఈ పోరాటం కంటిన్యూ చేస్తాం. ఇది ఇక్కడతో ఆపం. ముఖ్యంగా ప్రైవేటు పరంగా జరగడం జరిగితే పేద విద్యార్థులకి వైద్య విద్యను దూరం చేసిన వాళ్ళం అవుతాం. దానికోసమే పార్టీ పార్టీ శ్రేణులు జగన్మోహన్ రెడ్డి ఆదేశాలను అనుసరించి మా అప్పలరాజు గారు అప్పలరాజు గారి ఆదేశాలను అనుసరించి మేము ఈ నిరసనలు తెలియజేస్తున్నాము. దీన్ని అయితే మాత్రం ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని కోరుకుని మేము డిమాండ్ చేస్తున్నాం.
విద్యార్థులకు వైద్య విద్యను అందించాలి. ప్రభుత్వ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. జై జగన్. అప్పలరాజు గారి నాయకత్వం, అప్పలరాజు గారి నాయకత్వం. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ ఆపించాలి.
నాయకత్వం, అప్పలరాజు గారి నాయకత్వం. ఫోటోలు పడతాయా?